Welcome to Brunda Engineering Academy channel. ఈ వీడియో మెయిన్ ఫోకస్ ఏంటి అంటే POLYCET twenty twenty four రాసి బోత్ ఏపీలో కానీ తెలంగాణలో కానీ సీటు ఎలా వస్తుంది అంటే ఆప్షన్స్ లిస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పటికి మీరు ఒక లిస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. అది ఎలా రెడీ చేసుకోవాలి అనేది చాలా స్మూత్గా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంటే సపోజ్ నాకే కనుక పాలిసెట్ నేనే జాయిన్ అవ్వాలి అనుకుంటే నేనైతే ఎలా చేస్తాను అనేది. సో మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Now coming to the video, first మీరు చేయాల్సింది ఏంటి అంటే మీరు ఒక పర్టిక్యులర్ ఒక డిస్టిక్లో ఉంటే, అంటే మీరు ఒక లొకేషన్, సపోజ్ మీరు విజయవాడ రీజియన్కి సంబంధించిన వాళ్ళు అనుకోండి. ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే ఒక టాప్ టెన్ కాలేజెస్ నోట్ చేసుకోండి. ఓకే, టాప్ టెన్ కాలేజెస్ మీరు లిస్ట్ అనేది పెట్టుకోండి. అంటే మీరు ఏ కాలేజీల్లో అయితే జాయిన్ చేయాలి అనుకున్నారో దా వాటి యొక్క లిస్ట్ ఫస్ట్ రెడీ చేసుకోండి. పది. ఓకే, మీ కన్వీనియంట్ని బట్టి నేను ఒక ఎగ్జాంపుల్గా పది చెప్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే తెలివైన వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక బ్రాంచ్ కోసం ఫిక్స్ అవ్వకుండా టాప్ కాలేజెస్లో ఏ బ్రాంచ్ వచ్చినా కానీ మనం జాయిన్ అవ్వాలి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది కాలేజీ ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్లో మెయిన్ బ్రాంచ్ అంటారా మీ యొక్క బేస్, మీ యొక్క ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని డిసైడ్ చేస్తారు. సో ఫస్ట్ ఇలా ఒక టెన్ కాలేజెస్ లిస్ట్ రెడీ చేసుకుని ఫస్ట్ మీరు ఏ బ్రాంచ్ అనుకుంటున్నారు. నా యొక్క సలహా అయితే నేను కేటగిరీ వారీగా చెప్తా. ఎందుకంటే సపోజ్ మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ కేటగిరీకి చెంది ఉంటే ఒక రకంగా, మీరు కనుక ఈ మూడు వీటిలో కనుక ఉంటే మీకు గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఎక్కువగా ఉంటాయి. పాలిటెక్నిక్తో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే, కాబట్టి అందులో ఈ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎవరు ఏ బ్రాంచ్ వాళ్ళకి ఎక్కువగా ఉంటాయంటే మెయిన్గా మెకానికల్కి, సివిల్కి, ట్రిపుల్ ఈకి, ఈసీఈకి ఎక్కువగా ఉంటాయి జాబ్ ఆపర్చునిటీస్. మెయిన్ అది గుర్తుపెట్టుకోండి. సో ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మీరు ఫస్ట్ ఒక టెన్ కాలేజెస్, ఇప్పుడు వీటిల్లో ఇలా ఉంటుంది. నెక్స్ట్ రిమైనింగ్ బ్రాంచెస్ ఏమన్నా ఓసీ అయినా కానీ మీకు ఓసీలు కూడా ఇందులో ఎక్కువ జాబ్ ఆపర్చునిటీసే ఉంటాయి. నా యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అయితే గవర్నమెంట్ జాబ్ పర్పస్ కోసం అయితే ఇది ఈసీ, సిఎంఈ.
రిమైనింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐఎంఎల్, తర్వాత ఐఓటి, ఇంటర్నెట్ ఆఫ్ థాట్స్, అలా డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. So list ten colleges note చేసుకోండి. దాని తర్వాత మీరు అనుకున్నటువంటి బ్రాంచెస్ నోట్ చేసుకోండి. సో ఫస్ట్ నేను మెకానికల్ జాయిన్ అవ్వాలనుకున్నా. సపోజ్ ఈ టెన్ కాలేజెస్ ఉన్నాయి. ఈ టెన్ కాలేజెస్లో నాకు మెకానికల్ ఏది వచ్చినా పర్వాలేదు. అంటే ఈ టెన్ కాలేజెస్ నీకు దగ్గరలో ఉన్నాయి, లేదంటే నీకు సరౌండింగ్లో నీకు బాగా నియరర్గా ఉన్నాయి అన్నమాట. సో ఫస్ట్ మీరు లిస్ట్ ఏం చేస్తారంటే ఈ ఫస్ట్ కాలేజీలో మెకానికల్ రాసుకుంటారు, సెకండ్ కాలేజీలో మెకానికల్ పెట్టుకోండి, third college, fourth, ten colleges కూడా మెకానికల్ పెట్టండి. తర్వాత ఏం చేస్తారంటే పదకొండో ఆప్షన్ కింద పదకొండో ఆప్షన్ కింద మరలా ఫస్ట్ కాలేజీలోనే సివిల్, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా సివిల్. నెక్స్ట్ ట్వెల్త్ ఆప్షన్ కింద ఈ సెకండ్ కాలేజీలో civil. Next third next option పదమూడో ఆప్షన్ కింద థర్డ్ కాలేజీలో సివిల్. ఇలా మొత్తం మళ్ళా టెన్ కాలేజెస్ని రిపీట్ చేయండి. నెక్స్ట్ ట్వంటీ వన్ ఆప్షన్ కింద ఫస్ట్ కాలేజీలో ట్రిపుల్ ఈ పెట్టుకోండి. అలా ఆ టెన్ కాలేజెస్ కూడా ట్రిపుల్ ఈకి వెళ్ళిపోండి. ఆ టెన్ కాలేజెస్ కూడా ట్రిపుల్ ఈకి వెళ్ళిపోండి. అలానే నెక్స్ట్ థర్టీ వన్ ఆప్షన్ కింద ఫస్ట్ కాలేజీలో ఈసీ తీసుకోండి. Next second thirty two option కింద సెకండ్ కాలేజీలో ఈసీ బ్రాంచ్ అనేది తీసుకోండి. ఇలా టెన్ కాలేజెస్ని అన్ని బ్రాంచెస్ కూడా రిపీటెడ్గా చేసుకోండి. సపోజ్ ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, one two three four five six seven. So టోటల్గా ten colleges, ten into seven seventy options మీరు పెట్టినట్టు. ఈ టెన్ కాలేజెస్లో ముందు అసలు మీ ర్యాంక్కి వస్తుందా రాలేదో చూసుకోండి. ఓకే, సో టెన్ కూడా టాప్ పెట్టుకోండి. కొన్ని యావరేజ్ కాలేజెస్ని ఇప్పుడు ఈ సెవెంటీతో ఆపేయద్దు. ఈ సెవెంటీతో ఆపకుండా ఏం చేస్తారంటే రిమైనింగ్ ఇంకొక సెవెంటీ ఆప్షన్స్ యావరేజ్ కాలేజెస్ కూడా పెట్టుకోండి. అంటే యావరేజ్ కాలేజెస్ అంటే ఇంకో టెన్ యావరేజ్ కాలేజెస్ని తీసుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఫస్ట్ టాప్ టెన్ కాలేజెస్ తీసుకుని అన్ని బ్రాంచెస్ పెట్టుకుంటారండి. తెలివైన వాళ్ళు చేసే పని అదే. ఎందుకంటే టాప్ కాలేజ్లో సీట్ వస్తుంది అంటే జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి క్రేజ్ ప్రకారం ఏం చేస్తారంటే మ్యాక్సిమం ఎక్కువ సిఎంఈకి ఈసీకి వెళ్తారు, సిఎంఈకి ఈసీకి వెళ్తారు. సో అలానే టాప్ టెన్లో సిఎంఈ ఈసీ పెట్టుకోండి. తర్వాత సెకండ్ ఆప్షన్ కింద నెక్స్ట్ ఆప్షన్స్ కింద మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఈ కూడా ఆ టాప్ టెన్లోనే తీసుకోండి. ఎప్పుడైనా నేను ఆల్రెడీ మీకు చెప్పాను, అసలు కాలేజ్ ఇంపార్టెంటా బ్రాంచ్ ఇంపార్టెంట్ అంటే నా దృష్టిలో అయితే కాలేజీనే ఇంపార్టెంట్. ఆ కాలేజీలో మీకు బ్రాంచ్ చదివితే ఏ బ్రాంచ్ చదివినా కానీ మంచిగా ఈసెట్ ర్యాంక్ వస్తుంది, దానికి తగ్గట్టే సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఈ ట్రిక్ను కనుక ఫాలో అయితే మీరు అనుకున్నటువంటి కాలేజీలో డెఫినెట్గా ఏదో ఒక బ్రాంచ్ అనేది కంపల్సరీగా వస్తుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే, అంటే చాలా మందికి ఇంకా కన్ఫ్యూజన్ ఉంటుంది, మెకానికల్, సివిల్, ఈ ట్రిపుల్ ఈ, సిసిఎంఈ ఏ బ్రాంచ్ తీసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్ ఉంటుంది. మన ఛానల్లోనే ప్రతి ఒక్క బ్రాంచ్ గురించి కూడా, అంటే ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ అలానే ఈ ఈ విధంగా మీరు కనుక రాసి మీరు ఈ విధంగా లిస్టులో ప్రిపేర్ చేసుకున్నట్లయితే మీకు డెఫినెట్గా మంచి కాలేజీలో సీట్ వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఏమన్నా కనుక ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము కూడా డెఫినెట్గా రెస్పాండ్ అయ్యి మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you for watching Brunda Engineering Academy.